GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శ్రావణ మాసం 5వ శుక్రవారం ఆగస్టు 22న శ్రీ మల్లికార్జున మహామండపం 6వ అంతస్తులో సామూహిక వరలక్ష్మి వ్రతం 2 విడతలుగా జరిగింది. మొదటి కార్యక్రమంగా ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు ఉంది. దీనికి రుసుము 1500. వ్రతం అనంతరం 300 క్యూ లైన్ మార్గం ద్వారా శ్రీ అమ్మవారి దర్శనం అనుమతించారు. రెండవ కార్యక్రమం ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతంలో ఆగస్టు 22, 2025న ఉదయం 10 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు ఉచితంగా నిర్వహించబడింది. ఉచిత సామూహిక వ్రతంలో పాల్గొనడానికి దరఖాస్తు పొందిన వారికి మాత్రమే అనుమతి. ప్రతి దరఖాస్తుకు ఒక మహిళకు మాత్రమే అనుమతి ఉంది. వ్రతంలో పాల్గొన్న వారికి ప్రసాదం కిట్లు, 150 గ్రాముల కుంకుమ, జాకెట్ ముక్క, గాజులు, శ్రీ అమ్మవారి ప్రసాదం, శక్తి కంకణం అందజేశారు. వ్రతం చేసిన మహిళలకు అమ్మవారి దర్శనం కోసం 100 రూపాయలు క్యూ లైన్ ద్వారా శ్రీ అమ్మవారి దర్శనంకు అనుమతించబడినని ఈఓ వికే సీనానాయక్ తెలియజేశారు.
మహేశ్వరనామధేయస్య పుత్రనామధేయస్య శిరీషానామధేయస్య.
నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. సుప్రదివ్య మంత్రపుష్పాంజలి సమర్పయామి. మహేశ్వరి పరిశే పరిశే ప్రీతి లక్ష్మీ దేవతాయై నమః.
అమ్మవారికి పూజ చేయండి అమ్మ.
ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః.
ఈ శ్రావణ మాసం ఆయన యొక్క అక్కడ నివాసం చేయటంలో ఉన్నటువంటి ఉద్దేశం. అందుకని ఈ 4 నెలలు ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలు కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి వరకు కూడా ఎవరైతే సత్కర్మలు, పుణ్యకర్మలు, తపస్సులు,
హైమవతీశ్వరి శివ భవాని రుద్రాణి శర్వాణి సర్వమంగళ అపర్ణ పార్వతి దుర్గా మృడాని చండిక అంబిక ఆర్య.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం డీఎస్పీ కార్యాలయం మీడియా సమావేశం నిర్వహించారు. డీఎస్పీ ధీరజ్ వినయ్ మాట్లాడుతూ గుడివాడ నియోజకవర్గ పోలీస్ స్టేషన్ పరిధిలో గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో ఆయా వార్డుల్లో వీధుల్లో విగ్రహాలు ఏర్పాటు చేసుకుని ఉత్సవాలు నిర్వహించవలసిందిగా కమిటీని ఏర్పాటు చేసుకోవాలని, మున్సిపాలిటీ పంచాయతీ వారి అనుమతి తప్పక తీసుకోవాలని, ప్రజలకు గాని ట్రాఫిక్ గాని ఎటువంటి ఆటంకాలు కలగచేయరాదని పోలీస్ స్టేషన్ ద్వారా అధికారులు అనుమతి తీసుకుని మైక్లు, డీజే సౌండ్స్ వంటివి పెట్టుకోవాలని, ప్రజలు ఎవరూ ఇబ్బంది పడకూడదని, భక్తుల నుంచి బలవంతపు వసూళ్లు చేయకూడదని, సాంస్కృతిక కార్యక్రమాల పేరిట అశ్లీల నృత్యాలు, రికార్డింగ్ డాన్సులు, అసభ్య మేళాలు వంటివి జరిపినట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
నమస్కారం అండి. మొదటగా గుడివాడ సబ్ డివిజన్ పోలీసుల నుండి, కృష్ణా జిల్లా పోలీసుల నుండి ప్రజలందరికీ అడ్వాన్స్ గణేష్ చతుర్థి విషెస్ అండి. ఈ రోజు ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం వచ్చి గణేష్ నిమజ్జనం, గణేష్ చతుర్థి టైంలో తీసుకోవాల్సిన ఇంపార్టెంట్ ప్రికాషన్స్, అలాగే ప్రజలు పోలీసులు కలిసి పనిచేసే విధంగా మేము ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాం. కాబట్టి ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మొదటగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే గణేష్ పండాల్స్ పెడుతున్నారో దాన్ని గౌరవ డీజీ గారు ganeshutsav.net, మళ్ళీ రిపీట్ చేస్తాను, ganeshutsav.net అనే ఒక వెబ్ పోర్టల్ డిజైన్ చేసి లాంచ్ చేయడం జరిగింది. ఆ వెబ్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవాలి. మీరు రిజిస్టర్ చేసుకున్న వెంటనే ఆ డీటెయిల్స్ పోలీసులకు అందుతాయి.
విజిట్ చేసే టైంకి ఎవరైతే పండాల ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళు అదే టైంకి ఎలక్ట్రిసిటీ అండ్ ఫైర్ డిపార్ట్మెంట్స్ నుండి కూడా ఎన్ఓసి సర్టిఫికేట్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ప్రాసెస్ ఫినిష్ చేసేస్తే మేము వెంటనే విత్ ఇన్ ఫ్యూ డేస్ మేము అప్రూవ్ చేసేసి నంబరింగ్ ఇస్తాం. దీనివల్ల వచ్చే బెనిఫిట్ ఏంటంటే మేము ప్రాపర్ రూట్ ప్లాన్ చేసుకోవచ్చు, బందోబస్తు ఇవ్వచ్చు. నెక్స్ట్ ఏ విధమైన అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా మేము తగు ప్రికాషన్స్ తీసుకుంటాం. దీనికి తీసుకోవాల్సిన మరికొన్ని ప్రికాషన్స్ ఏంటంటే, ముందుగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా రోడ్డు అడ్డంగా పండాలు చేయడం కానీ, లేదా ఏమన్నా without permission of private land owners వాళ్ళ ల్యాండ్ లో పండాలు చేయడం కానీ, లేదా డిస్ప్యూటెడ్ ల్యాండ్ లో పండాలు చేయడం కానీ, వీటన్నిటి నుండి ప్రజలు వెనుదిరగాలి. ఎందుకంటే ఇది మనకి తర్వాత బాగా ఇబ్బంది అవుతుంది. అలాగే ఏదైతే పండాల్స్ పెడుతున్నారో అక్కడ ఎలక్ట్రిసిటీ లైన్స్ కి అడ్డుపడే విధంగా ఉండకుండా ముందే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా డీజేలు ఈసారికి నిషిద్ధమైనాయి. ఏదైతే డీజేలు ముందు నుండి ఒకవేళ కొనసాగుతుంటే వాటిని కేస్ బై కేస్ బేసిస్ మీద ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఒక్కొక్కటి ఒక్కటి రివ్యూ చేస్తాము. అదేవిధంగా ఎక్కడైతే ర్యాలీలు చేస్తున్నారో పండాలతో పాటు ఆ రోజు నిషిద్ధమైన పాటలు కానీ, ప్రొవోకేటివ్ పాటలు కానీ, లేదంటే అసాంఘిక పాటలు కానీ అన్న ప్లే చేస్తుంటే ఆ రోజు స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. అండర్ సెక్షన్ 153A రెండు గ్రూప్స్ మధ్యలో ఎన్మిటీ ప్రమోట్ చేస్తున్నట్టు దాని మీద కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే ఉన్నాయో ఐడల్స్.
కృష్ణా జిల్లా గుడివాడలో మెగాస్టార్ చిరంజీవి యువత అధ్యక్షులు మేక మురళీకృష్ణ ఆధ్వర్యంలో తన కార్యాలయంలో చిరంజీవి 70వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు చిరంజీవి అభిమానులు పాల్గొని కేక్ కట్ చేసి మెగాస్టార్ చిరంజీవికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనేక గుప్తదానాల ద్వారా ప్రజలకు సేవలు అందిస్తున్న మెగాస్టార్ చిరంజీవిని ఆదర్శంగా తీసుకుని యువత సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనాలని ఎంఎంకే అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఐఆర్ఎస్ భస్మకరావు, మాజీ కౌన్సిలర్ నర్సు చింతయ్య, గాంధీ, అల్లరి శ్రీనివాస, మురళి తదితరులు పాల్గొన్నారు.
నాకు వయసులో పెద్దలు, పూజ్యులు చాలా మంది ఉన్నారు మా అన్నయ్యలు. వీళ్ళు నేను ఏ కార్యక్రమం చేసినా నాకు సహకారాలు అందించేది వాళ్ళే. నేను వన్ మ్యాన్ ఆర్మీ కాదు, వీళ్ళందరూ సహకారంతో ఏ కార్యక్రమం చేయగలను. అలాగే కీర్తి చేసిన మా వార్డు గణేష్ గారు చేసినట్టు ఇంకా నేను ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలి. మీ అందరి సహకారం నాకు కావాలి. మాకు గుడివాడలో చిరంజీవి ఫ్యాన్స్ అంటే ఒక గుర్తింపు అనేది బాగా ఉంది, అది ఎక్కడికి పోకూడదు. మేమంతా ఐక్యంగానే ఈ సమాజంలో ఏదో ఒకటి మా వంతు సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. చిరంజీవి ఫ్యాన్స్ అంటే సమాజానికి ఉపయోగపడేవాళ్ళు అంతే. ఆ విధంగా ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరు అన్నలు, నాకు తమ్ముళ్ళు, అందరూ నాకు కావాల్సిన వాళ్ళే.
మగుటము లేని మహారాజు, మన అందరి వాడు మెగాస్టార్ చిరంజీవి 70వ పుట్టినరోజు సందర్భంగా మనం మన గుడివాడ పట్టణంలో మన ఎంఎంకే గారి ఆఫీస్ నందు ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా, ఆనందభరితంగా ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. మరి ఆ భగవంతుడు ఆయనకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగజేసి నూరేళ్లు నిండు నూరేళ్లు ఈ తెలుగు ప్రపంచాన్ని ఏలాలని మేము కోరుకుంటూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
చిరంజీవి గారు 70వ పుట్టినరోజు గుడివాడ ఎంఎంకే మురళి గారు ఆఫీస్ నందు జరుపుకున్నందుకు వచ్చిన పెద్దలు, అభిమానులు, చిరంజీవి ఫ్యాన్స్ అందరికీ నా ధన్యవాదాలు. చిరంజీవి గారు పునాదురాలతో స్టార్ట్ చేసి డిసెంబర్ వరకు ఇప్పుడు వరకు ఆయన పద్మభూషణ్, పద్మవిభూషణ్ అనాలో, లేకపోతే కోవిడ్లో ప్రజలకి దాన ధర్మాలు, I bank, blood bank, ఈ సేవలకి ఆయన చేతికి ఎముక లేకుండా పెళ్ళినోడు కల్లా నేనున్నానని చెప్పే చిరంజీవి గారు ఆయన ఇంకా ఎన్నెన్నో సినిమాలు చేసి మనందరిని అలరించి ఎక్కడికో ఇవ్వాలని ఆయన కోరిక, మన కోరిక. చిరంజీవి గారు అంటే అభిమానం చేవాళ్ళు ప్రతి ఒక్కరు, చిన్న పిల్లల దగ్గర నుంచి 80 ఏళ్ళ ముసలి వరకు అందరూ.
మొట్టమొదటి రిలీజ్ అయితే ఆ రోజు సినిమా చూడకపోతే చాలా బాధగా ఉండేది. అలాంటి రోజుల్లో ఆయన ఎదుగుతున్న రోజుల్లో ఆయన సినిమాలు చూసి, మరి చిరంజీవి గారు తెలుగు పరిశ్రమకు రాకముందు డబ్బింగ్ సినిమాలు ఈ రాష్ట్రంలో 100 రోజులు ఆడే రోజుల్లో, మరి చిరంజీవి గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో డబ్బింగ్ సినిమాలే ఇతర భాషా చిత్రాలు మరి ఆంధ్రాకి ఆడటం, వచ్చి ఆడటం కూడా చాలా అరుదైపోయినాయి. అంతకుముందు అలాంటి చిత్రాలు ఆడి అలాంటి మహానటుడు ఈ తెలుగు పరిశ్రమకు రావటం మనందరి అదృష్టం అని చెప్పని తెలుగు ప్రేక్షకులు ముఖ్యంగా.
ఆయన ఎదుగుదల చూస్తున్నాము. ఈ రోజున ఆయన ఎక్కడికో ఎదిగాడు, అయినా ఒదిగే ఉన్నాడు. ఆయన్ని
మనం పొగడ్డం కాదు, పోటీతత్వం ఉన్న ఇండస్ట్రీలో అక్కినేని నాగేశ్వరరావు గారే చెప్పారు, నేను డాన్సులు మొదలు పెడితే ఆ డాన్సులను ఎక్కడిదాకో తీసుకెళ్లిన వ్యక్తి నువ్వు అని చిరంజీవి గారిని పొగడ్డం. ఆ రోజుల్లో అక్కినేని నాగార్జున్ని సినిమా పరిశ్రమకు పరిచయం చేయాలని ఒక
తెలుగు సినీ కళామ తల్లి ముద్దుబిడ్డ మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా నెహ్రూ చౌక్ సెంటర్ లో గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బోరగడ శ్రీకాంత్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక సినిమాల ద్వారా తన డాన్సులతో పిల్లలను పెద్దలను అలరిస్తూ బ్లడ్ బ్యాంక్ ద్వారా ప్రజలకు సమాజ సేవ చేస్తున్నారని, ఏ చిన్న ఫంక్షన్ జరిగినా చిరంజీవి సాంగ్స్ లేకుండా జరగదని, ఆయనకు ఆయనే సాటని ఆ మహానటుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సాయన రాజేష్, వేమూరి త్రినాథ్, మజ్జి శ్రీనివాసరావు, చిరంజీవి అభిమానులు, జనసేన పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎక్కువ పెట్టు మనోడిదంట కేకు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగు సినిమా కళామ తల్లి ముద్దుబిడ్డ, తెలుగు ప్రజలందరికీ ఆరాధ్య కథానాయకుడు శ్రీ కొనిదెల శివశంకర వరప్రసాద్ చిరంజీవి గారి 70వ జన్మదినం సందర్భంగా ఈరోజు గుడివాడ నెహ్రూ చౌక్ సెంటర్ నందు జనసేన పార్టీ అలాగే కూటమి ప్రభుత్వాల ఆధ్వర్యంలో ఈ రోజున ఆయనకి ఘనంగా జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. మనం చూస్తే గనక చిరంజీవి గారు అనేక సినిమాలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే కాదు, తెలుగు ప్రజలు ఎక్కడున్నా కానీ ఆయన ఒక ఆరాధ్య నాయకుడిగా ఈరోజు అందరూ కూడా కొలవబడుతున్నారు. చిరంజీవి అంటే ఒక సేవ, చిరంజీవి అంటే ఒక నటన, ఇటువంటి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూ చిరంజీవి గారు ఈ రోజున ఎవరింట్లో చిన్న ఫంక్షన్ జరిగినా చిరంజీవి గారి పాట లేనిదే ఆ యొక్క కార్యక్రమం జరగదు. అటువంటి 7 ఫిలింఫేర్ అవార్డులు, పద్మభూషణ్, పద్మ విభూషణ్ ఇటువంటి మహా అవార్డులు కూడా దక్కించుకున్న మహానాయకుడు, మహా కథానాయకుడు ఆయన. ఆయనకి ఎవరు ఇంతవరకు ఈ యొక్క తెలుగు చలనచిత్రంలో ఆయన ఒక లెజెండ్ గా మనందరం కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఆయన చేసిన సేవా కార్యక్రమాలు చూసుకుంటే కనుక బ్లడ్ బ్యాంక్ స్థాపించి 1 మిలియన్ బ్లడ్ బ్యాంక్ దానం చేయించిన ఒక మహానాయకుడు ఈ రోజున చిరంజీవి గారు. ఏ కథానాయకుడు కూడా ఇటువంటి సేవా కార్యక్రమం.
కళామ తల్లి ముద్దుబిడ్డ,
ఆంధ్రులకు కాకుండా ఇండియా వైడ్ గా ఫ్యాన్స్ ఉన్న ఏకైక నాయకుడు ఒక చిరంజీవి. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఎంతో కష్టపడి తన కష్టంతో నమ్ముకున్న ఈ సినీ ఫీల్డ్ లో అగ్రస్థానంలో ఇచ్చిన వ్యక్తి ఒక చిరంజీవి. ఒక కులం కాదు, ఒక మతం కాదు, అన్ని కులాల్లో కూడా ఆయనకి ఇవాళ ఫ్యాన్స్ ఉన్నారు. 3000 పై చిలుకు ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారు ఇవాళ రాష్ట్రంలో, అన్ని రాష్ట్రాల్లో కూడా. 150 పైగా సినిమాలు నటించి సినీ రంగంలో వివాద రహితుడిగా ఎక్కడా కూడా మచ్చ లేకుండా ఈనాటికి కూడా ఉన్నాడంటే అది ఒక్క చిరంజీవికే సాధ్యం అని చెప్పి
ఇన్ఛార్జ్ బోరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ పట్టణ నాయకులు, వీరమహిళలు, అట్లాగే కూటమి నాయకులు ప్రతి ఒక్కరూ కూడా మెగాస్టార్ చిరంజీవి గారి 70వ జన్మదిన వేడుకలు నెహ్రూ చౌక్ వద్ద జరపడం జరిగింది. మరి మెగాస్టార్ చిరంజీవి గారు తీసుకున్నట్లయితే I bank అని, బ్లడ్ బ్యాంక్ అని, అట్లాగే కరోనా టైంలో ఆక్సిజన్ బ్యాంక్ అని చెప్పి 70 కోట్ల సొంత వ్యయంతో ఎంతో మందికి ఆక్సిజన్ సిలిండర్ని అందించేటువంటి గొప్ప వ్యక్తి చిరంజీవి గారు. అలాగే ఇండస్ట్రీలో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ అనే ట్రస్ట్ ని ఏర్పాటు చేసి ఇండస్ట్రీలో ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినా, ఆర్థికంగా వచ్చినా, అనారోగ్య పాలైనా ముందుండి చెక్కులు పంపించేటటువంటి గొప్ప వ్యక్తి. తను చేసే సాయం ఏది కూడా నలుగురికి తెలియకుండా చాలా గోప్యంగా చేసేటువంటి వ్యక్తి megastar Chiranjeevi.
Assistant director of industries Shri Pradeep Kumar ఈ రోజు గుడివాడ ఎంపీడీఓ కార్యాలయంకు విచ్చేశారు. కలంకారీ, చేనేత, ఇతర చిన్న తరహా పరిశ్రమల యజమానులు, బిజినెస్ ఇండస్ట్రీ సర్వీస్ నిర్వహించే ప్రతి ఒక్కరూ ఉద్యమం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని, రిజిస్ట్రేషన్ చేయించుకోవడం ద్వారా గవర్నమెంట్ టెండర్స్ లో పాల్గొనవచ్చని, బ్యాంకులు తక్కువ వడ్డీతో లోన్లు అందజేస్తామని, ఇది చాలా ఉపయోగకరమని కలంకారీ, చేనేత, ఇతర చిన్న తరహా పరిశ్రమల యాజమానులు ఎంఎస్ఎంఈలో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ విష్ణుప్రసాద్, మనోజ్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఇది ఏంటంటే సర్వే అండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సర్వే చేస్తుంది. వాళ్ళకి మీరు అవగాహన.
నా పేరు Pradeep Kumar, assistant director of industries, మచిలీపట్నంలో జిల్లా పరిశ్రమల కేంద్రంలో పనిచేస్తున్నానండి. ఇది ఈ ర్యాంప్ ప్రోగ్రామ్ అన్నది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోగ్రామ్. ఇది ర్యాంప్ అన్నది random acceleration of MSME performance. ఈ ప్రోగ్రామ్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ఆల్మోస్ట్ ప్రతి మండలంలోనూ ఉద్యమ రిజిస్ట్రేషన్ చేయమని చెప్పింది. ఉద్యమ రిజిస్ట్రేషన్ వల్ల ఉపయోగాలు ఏంటంటే ప్రతి బిజినెస్ ఉద్యమ రిజిస్ట్రేషన్ కింద నమోదు అవ్వాలి.
బిజినెస్ అవ్వచ్చు, ఇండస్ట్రీ అవ్వచ్చు, సర్వీస్ అవ్వచ్చు, ఏదైనా సరే మన మనిషికి ఎలాగ ఆధార్ నెంబర్ ఎలాగ అవసరం ఉందో అలాగే ఈ ఉద్యమ రిజిస్ట్రేషన్ ప్రతి బిజినెస్ కి మస్ట్ అండ్ should గా తీసుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ఉద్యమ రిజిస్ట్రేషన్ కంపల్సరీ అడుగుతారు. ఉద్యమ రిజిస్ట్రేషన్ వల్ల బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు, బ్యాంక్ లో వడ్డీ తగ్గుతుంది, అలాగే గవర్నమెంట్ సంబంధించిన టెండర్స్ లో పార్టిసిపేషన్ చేయొచ్చు, జెమ్ పోర్టల్లో మీరు నమోదు అవ్వచ్చు. అలాగే ఓడిఎన్సి అని ఒకటి ఉంటుందండి, ఓపెన్ నెట్వర్క్ డిజిటల్ ప్లాట్ఫామ్ అని ఒకటి ఉంటుంది. దాంట్లో ఏంటంటే మనకి ఎలాగైతే అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాగా ఉందో ONDC open network digital commerce, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వెబ్సైట్ అండి. దాంట్లో మనం నమోదు అవ్వచ్చు. తక్కువ రేట్లోనే మనకి మనం ట్రాన్సాక్షన్స్ రూపాయిన్నరలో చేసుకోవచ్చు. అదే అమెజాన్ అయితే 25 రూపాయలు అవుతుంది. ఇదైతే ఓఎన్డిసిలో అయితే అతి తక్కువలోనే మనకి ఈ ఉద్యమ రిజిస్ట్రేషన్స్ వల్ల మనం ప్లాట్ఫామ్ లో పైకి వెళ్ళి మన ప్రోడక్ట్ అమ్ముకోవచ్చు. కంపల్సరీగా ఈ ఉద్యమ రిజిస్ట్రేషన్ చేసుకుంటాం వల్ల చాలా ఉపయోగాలు, బెనిఫిట్స్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది కనుక దీన్ని ఉచితంగా ప్రతి మండలంలోని క్యాంపెయిన్ పెట్టి ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఇవ్వమని చెప్పిందండి. దీనివల్ల చాలా లాభాలు మనకు ఉన్నాయి కనుక ఇది అందరూ ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణ స్థానిక మందపాడు ఆశ్రమంలో సినీ నటులు పద్మభూషణ్ కొణిదెల చిరంజీవి జన్మదిన సందర్భంగా ఆశ్రమంలో ఉన్న వృద్ధులతో కేక్ కట్ చేసి అన్నదానం చేసిన గుడివాడ పట్టణ ఆర్కే వారియర్స్. ఈ సందర్భంగా గుడివాడ పట్టణ బీజేపీ అధ్యక్షులు డాక్టర్ మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి స్వయం కృషితో ఎదుగుతూ వస్తూ నేటి సమాజానికి అభిమానం అంటే సేవ అని నిరూపించిన మకుటంలేని మహారాజు మా అభిమాన నటులు చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఆయన నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో లంకా రాంబాబు, గాదే చరణ్ మరియు ఆర్కే వారియర్స్ పాల్గొన్నారు.
Birthday to you, happy birthday to you, happy birthday Chiranjeevi, happy birthday Chiranjeevi, happy birthday Chiranjeevi, happy birthday Chiranjeevi, happy birthday Chiranjeevi. Okay okay okay. మీ గురించి స్పెషల్ హ్యాపీ బర్త్డే అమ్మా. పనిమాల చేయించా అమ్మా, హ్యాపీ బర్త్డే అమ్మా. అండ్ తర్వాత అందరు కోసి ఈరోజు మా అభిమాన నటులు అమ్మా బాగున్నారా?
బాగున్నాం అయ్యా, మీరు బాగున్నారు?
బాగున్నాను, అందరూ బాగున్నారు.
జై చిరంజీవి ఆనందమ్మ, జై చిరంజీవ.
జై చిరంజీవి, జై చిరంజీవి. నమస్తే
ఎప్పుడు గౌరవించాలి నాన్న.
అండి. మా అభిమాన నటులు మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కృష్ణా జిల్లా గుడివాడపట్న స్థానిక మందపాడు మరి నిరసరాయల దగ్గర ఈరోజు ఆ వృద్ధమాతలకి మరి ఆ మహానుభావుడు నిండు నూరేళ్లు ఉండాలని ఆ భగవంతుడు కోరుకుంటూ ఆయన పేరు మీద ఈ రోజు ఇక్కడ ఉన్న వృద్ధమాతలకి మరి వృద్ధులకి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఆ మహానుభావుడికి ఎంత చేసినా మరి ఏం చేసినా సరే వ్యర్థమే. ఎందుకంటే మరి అతి తక్కువ కాలంలోనే చిన్న స్థాయిలో నుంచి స్వయం కృషితో నాస్తి దుర్భిక్షం అనుకుంటూ మరి అంచెలు అంచెలుగా ఎదుగుకుంటూ మరి ఈ రోజులో మరి సినీ ఫీల్డ్ లోనే సినీ వ్యవస్థలోనే మకుటం లేని మహారాజులుగా ఉన్నారంటే ఆ మహానుభావుడు. మరి అంత మహానుభావుడైనా సరే ఎవరితో ద్వేషించకుండా, ఎవరి విద్వేషాలు లేకుండా అందరినీ కలుపుకుంటూ పోతూ కులాలు మతాలు ఏమీ పట్టించుకోకుండా ఆ మహానుభావుడు అందరికీ సేవ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడంటే కేవలం ఆయన స్వయం కృషితో ముందుకు వచ్చిన మహానుభావుడు అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే మరి చాలా మంది మన అభిమాన నటుడు అంటే ఆయన పుట్టినరోజులు వచ్చినా ఏ కార్యక్రమం వచ్చినా పెద్ద పెద్ద కటౌట్లు కట్టేసుకుని పెద్ద పెద్ద బ్యానర్లు కట్టుకుని పెద్ద ర్యాలీలు చేస్తుంటారు. కానీ ఈయన చెప్పిన వాస్తవం ఒకటే, అభిమానం అంటే సేవ అన్నాడు. నా పుట్టినరోజులు ఇలాంటి హడావుడులు చేయకుండా ఆకలన్నోడికి అన్నం పెట్టండి, అత్యవసర పరిస్థితుల్లో రక్తదానం చేయండి, ఇంకా ఏదో విధంగా 10 మందికి ఉపయోగపడాలని చెప్పిన మహానుభావుడు ఎవరన్నా ఉన్నాడంటే చిరంజీవి గారు. ఎందుకంటే ఆయన స్వార్థం చూసుకోవాలంటే ఆయన కుటుంబం, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూసుకోవచ్చు. కానీ అలా కాకుండా సమాజం బాగుండాలి, ప్రజలు బాగుండాలి అనే ఆలోచనతో ఆయన ఎంత ఎంతగా ఎదిగినా సరే అభిమానులు బాగుండాలి, ప్రజలు బాగుండాలి ఆలోచనతో ఏదైనా సరే. ఎందుకంటే కరోనా మాసంలో చాలా మంది చనిపోతాం, బయటకు వస్తాం కూడా భయపడిపోయారు. కానీ ఆయన ఒకే ఒక మాట పిలుపుతో ప్రపంచంలో ఉన్న అభిమానులందరికీ ఒకే పిలిపిచ్చారు, అయ్యా మీరు దగ్గరలో ఉన్న ఎవరికైనా అనారోగ్యంగా ఉంటే మీ అంతు సహాయం చేయండి ఆయన పిలుపునివ్వడంతో చాలా మంది మరి బతికి బయటపడ్డారు. మరి ఆ రోజులో ఆక్సిజన్ సిలిండర్ కూడా అందకపోతే మరి చిరంజీవి గారు ఆక్సిజన్ సిలిండర్ అందించి ఎంతో మందికి ప్రాణదానం చేసిన మహానుభావుడు చిరంజీవి గారు. అలాంటి అభిమానుడికి మరి అభిమాన నటుడికి నేను అభిమానంగా ఉన్నందుకు నేను ఎంతో గర్వంగా ఉంది. ఎందుకంటే చాలా మంది చెప్తూ ఉంటారు అభిమానం అంటే అదే మనం కోసుకోవడం కాదు, పాలాభిషేకాలు చేస్తాం కాదు, ఆకలితో ఉన్న అన్నం పెట్టాలి. అలాంటిది అలా అభిమానం చేస్తే ఆయనకి ఎంతో ఆయుష్ ఉంటుంది, అది అభిమానంగా ఉంటుంది. ఏదైనా సరే ఆ మహానుభావుడు నిండు నూరేళ్లుగా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తి కోరుకుందాం. ఇంత మంచి మధ్యలో, ఎందుకంటే ఈ వృద్ధు మాతలకి ఎంత దాన్ని పెట్టే పట్టెడు అన్నం కడుపు నిండకపోవచ్చు, కానీ వాళ్ళ ఆశీర్వాదాలు చాలా గొప్పవి. ఆ ఆశీర్వాదాలతో ఆ మహానుభావుడు నిండు నూరేళ్ళు ఉంటారని మనస్ఫూర్తి కోరుకున్నాం. చిరంజీవిలో పేరులోనే ఉంది చిరంజీవుడు అని. అలాంటి అన్నాళ్ళకి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.